హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను కరివేపాకుతో ఒక మంచి పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. అలాగే ఇలా కనుక కరివేపాకుతో పచ్చడి చేసుకుని చూడండి, నెల రోజులైనా కూడా పాడవదండి, చక్కగా నిలువ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఇలా ఒక్క ముద్దతో karivepaku pachadi తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ karivepaku pachadi కోసం ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోండి, మెంతులు చాలా తక్కువ వేసుకోండి. తర్వాత కారానికి తగినట్టుగా ఇక్కడ నేను ఒక 15 దాకా ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మాడిపోకుండా చక్క మంచి కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లోనే, ఇంకా ఆయిల్ వేసుకోక్కర్లేదండి, 2 కట్టల దాకా కరివేపాకును తీసుకున్నాను. 2 కట్టల కరివేపాకును కూడా ఒలుచుకుని శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా ఈ ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలి. మరీ బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మనకు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మీరు చింతపండుని డైరెక్ట్గా వేసుకున్నట్లయితే కనుక చింతపండు ముక్కలు కూడా ఇక్కడ ఇదే కరివేపాకులోనే వేసుకుని ఫ్రై చేసుకోండి. నేనైతే చింతపండు పేస్ట్ వేసుకున్నానండి, అందుకని తీసుకోలేదు. ఇక్కడ కరివేపాకు వేగిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం వేయించుకుని మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, అందులోకి రుచికి తగినట్టుగా ఉప్పు అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి ముందుగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలును వెల్లుల్లి ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకును వేసుకుంటే మనకి చక్కగా నలుగుతుందండి. కరివేపాకు కూడా మొత్తం వేసుకుని ఒక్కసారి అడుగు నుంచి కలుపుకోవాలండి. చింతపండు అయితే ముందుగానే కరివేపాకుతో వేయించుకోండి. ఇక్కడ నేను పేస్ట్ తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ చివర్లో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 3 టీ స్పూన్ల దాకా చిక్కగా ఉన్న చింతపండు పేస్ట్ని తీసుకున్నాను. చూసారు కదా ఎంత చిక్కగా ఉందో. మీరైతే డైరెక్ట్గా చింతపండు ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్ని ఒక 3-4 ముక్కలు వేసుకుని కరివేపాకుతోనే డైరెక్ట్గా వేయించుకుని వేసేసుకోండి, వాటర్ అనేది తగలకుండా. ఇప్పుడు దీనిని కూడా కొద్దిగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి ఆకు కదా తొందరగా నలగదండి, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. వాటర్ కూడా మరీ ఎక్కువగా వేయద్దు, ఒక పావు గ్లాస్ దాకా వాటర్ వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత పచ్చళ్ళలోకి పోపు కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే పోపు గింజలు, నేను ఇక్కడ ఓన్లీ ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నాను. ఇవైతేనే ఈ రెండే బాగుంటాయి, మిగిలిన పప్పులు అవసరం లేదండి. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత దంచుకుని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవచ్చు. డైరెక్ట్గా పచ్చిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపులో కూడా ఇలా వెల్లుల్లి దంచుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపు మొత్తాన్ని బాగా వేయించుకోవాలి. పోపు మనకి కంప్లీట్గా ఇలా వేగిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేయకుండానే మనం గ్రైండ్ చేసుకున్న karivepaku pachadi కలుపుకోవాలి ఇందులోనే.
స్టవ్ ఆఫ్ చేయక్కర్లేదండి. పచ్చడిని ఇలా వేసుకుని పోపు అంతటికి పట్టించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగే కలుపుకుంటూ ఇంకొక 5 నిమిషాల పాటు ఈ పచ్చడిని బాగా వేగనివ్వాలి. పచ్చడి మనకి ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా, బాగా వేగిన తర్వాత మనకి అది కలర్ కొద్దిగా చేంజ్ అవుతుందండి. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ పచ్చడి వేగిపోయిందండి. ఇలా కంప్లీట్గా మనకి కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల ఏంటంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. ఇందులో మనకి ఎక్కడ వాటర్ కూడా ఎక్కువగా తగలలేదు కదా, కాబట్టి పచ్చడిని ఇలా ఆయిల్లో ఎక్కువసేపు వేయించుకోవటం వల్ల మనకి పచ్చడి అనేది నెల రోజులైనా కూడా పాడవదండి. తర్వాత ఇక్కడ వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసి మొదటి ముద్దలో ఇలా కరివేపాకు పచ్చడితో తిని చూడండి, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చడి వేడి మొత్తం చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. నెల రోజుల వరకు తినచ్చండి ఈ పచ్చడిని. రోజుకు ఒక ముద్ద మొదటి ముద్దలో ఇలా కరివేపాకు పచ్చడితో తిని చూడండి, చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.